ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఒక రాజు, ఒక పొట్టి బ్రాహ్మణుడు మరియు యావత్ విశ్వాన్ని మార్చేసిన ఒక వాగ్దానం గురించి. ఈ కథలోకి వెళ్లే ముందు ఓ విషయం ఆలోచిద్దాం. అసలు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలంటే ఎంత దూరం వెళ్ళొచ్చు, ఎంతటి మూల్యాన్నైనా చెల్లించవచ్చా? ఈ ప్రశ్నే మన కథకు ఆయువు పట్టు. సరే, ఇప్పుడు మన కథలోకి వచ్చేద్దాం. మన కథానాయకుడు బలిచక్రవర్తి. ఆయన పేరుకు రాక్షసరాజే కావచ్చు, కాని ఆయన పాలనలో మూడు లోకాలు ఎంతో సుభిక్షంగా ఉండేవి. అంతటి గొప్పవాడనమాట.
అయితే బలిచక్రవర్తి గొప్పతనం కేవలం ఆయన బలంలో లేదు. ప్రజలు ఆయన్ని అంతగా గౌరవించడానికి కారణం ఆయన దానగుణం. అంటే ఆయనకు దానశీలత చాలా ఎక్కువ. అన్నిటికన్నా ముఖ్యంగా ఇచ్చిన మాట తప్పేవాడు కాదు, ప్రాణం పోయినా సరే. ఈ ఒక్క పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కథ మొత్తం దీంచుట్టూనే తిరుగుతుంది.
అంతా ప్రశాంతంగా సాగిపోతుంది అనుకుంటున్న టైంలో బలిచక్రవర్తి కొలువులోకి ఒక చిన్న బాలుడు వచ్చాడు. చాలా వినయంగా, అమాయకంగా కనిపించాడు. అతని పేరే వామనుడు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ చిన్న బాలుడు అడిగిందేంటో తెలుసా? ఓ రాజా, నాకేమీ వద్దు, నా ఈ చిన్న పాదాలతో ఓ 3 అడుగుల నేల ఇస్తే చాలు అని అడిగాడు. ఇంత పెద్ద చక్రవర్తికి అది చాలా చిన్న కోరికే కదా.
సరే, బలిచక్రవర్తి ఆ చిన్న కోరిక తీర్చడానికి సిద్ధమయ్యాడు. కాని అతని గురువు శుక్రాచార్యుడికి మాత్రం ఏదో తేడా కొట్టింది. ఆయన తన దివ్యదృష్టితో చూస్తే ఆ బాలుడి వెనుకున్న అసలు రూపం కనిపించి షాక్ అయ్యారు.
వెంటనే శుక్రాచార్యుడు బలిని ఆపారు. ఆగు బలి, నువ్వు చూస్తున్నది ఒక సాధారణ బాలుడిని కాదు. ఆ రూపంలో ఉన్నది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. నిన్ను నీ రాజ్యాన్ని కాపాడుకోవాలంటే ఒక్కోసారి మాట తప్పాల్సి వస్తుంది. ఈ దానం ఇవ్వద్దు అని గట్టిగా హెచ్చరించారు. ఇప్పుడు చూడండి బలిచక్రవర్తి పరిస్థితి. ఒకవైపు తన గురువు మాట, తన రాజ్యం, ప్రజల భవిష్యత్తు. మరోవైపు తాను నమ్మిన సిద్ధాంతం, ఇచ్చిన మాట. ఏం చెయ్యాలి? రాజుగా తన బాధ్యతను నెరవేర్చాలా, లేక వ్యక్తిగా తన ధర్మాన్ని నిలబెట్టుకోవాలా?
సో బలి ముందు రెండు దారులున్నాయి. ఒకటి, ప్రాక్టికల్గా ఆలోచించటం. శుక్రాచార్యుడు చెప్పినట్టు రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం మాట తప్పటం. రెండోది, ఆదర్శవంతంగా ఉండటం. రాజ్యం పోయినా ప్రాణం పోయినా పర్లేదు, సత్యాన్ని, ఇచ్చిన మాటను వదలకపోవడం.
కాని బలిచక్రవర్తి నిర్ణయం చాలా స్పష్టంగా ఉంది. ఆయన తన గురువుతో ఇలా అన్నాడు: గురువర్యా, ప్రాణం శాశ్వతం కాదు, కాని కీర్తి, సత్యం ఎప్పటికీ నిలిచిపోతాయి. నేను మాట ఇచ్చాను, దాన్ని వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. అంతే.
బలి తన నిర్ణయం చెప్పేశాడు. దానం ఇవ్వడానికి సంకల్పం చెప్పుకున్నాడో లేదో ఆ చిన్న వామన బాలుడి రూపం పెరగడం మొదలైంది. ఆకాశాన్ని తాకేలా, భూమిని కప్పేసేలా, ఊహకందని రీతిలో విశ్వమంతటా వ్యాపించడం మొదలుపెట్టాడు.
ఆ విశ్వరూపాన్నే త్రివిక్రముడు అంటారు. అంటే 3 అడుగులతో 3 లోకాలను కొలిచేవాడని అర్థం. వామనుడి అసలు స్వరూపం అదన్నమాట. ఇప్పుడు చూడండి, త్రివిక్రముడు మొదటి అడుగుతో మొత్తం భూలోకాన్ని కప్పేశాడు, రెండో అడుగుతో స్వర్గలోకాన్ని కొలిచేశాడు. అంటే బలిచక్రవర్తి రాజ్యమంతా రెండే అడుగుల్లో అయిపోయింది. మరి ఆ మూడో అడుగు ఎక్కడ పెట్టాలి?
రాజ్యం పోయింది, అధికారం పోయింది, సర్వం కోల్పోయాడు బలి. కాని ఇచ్చిన మాటను మాత్రం నిలబెట్టుకోవాలి. తన దగ్గర ఇంకేమైనా మిగిలియుందా అని చూసుకున్నాడు. ఏమీ లేదు, ఒక్కటి తప్ప.
అప్పుడు బలి చేతులు జోడించి, స్వామీ, నా దగ్గర ఇవ్వడానికి ఇంకేమీ లేదు. నా మాట నిలబెట్టుకోవడం కోసం నా తల ఉంది. దయచేసి మీ మూడో అడుగుని నా శిరస్సుపై పెట్టండి అని వేడుకున్నాడు. తనను తానే సమర్పించుకున్నాడు.
చూడటానికి బలిచక్రవర్తి ఓడిపోయినట్టే కనిపిస్తుంది. కాని నిజానికి తన అహంకారాన్ని, తన సర్వస్వాన్ని త్యాగం చేసి మాట నిలబెట్టుకోవడం ద్వారా ఆయన అంతకు మించిన విజయాన్ని సాధించాడు. భగవంతుడి అనుగ్రహంతో చిరంజీవిగా మారాడు, అమరత్వాన్ని పొందాడు. ఇది భౌతిక ఓటమి, కాని ఆధ్యాత్మిక విజయం.
కాబట్టి మళ్ళీ మొదటి ప్రశ్నకే వద్దాం. ఒక రాజు తన రాజ్యాన్ని పోగొట్టుకుని మాటను గెలిపించుకున్నాడు. మరి అతను నిజంగా ఓడిపోయినట్లా, లేక కొన్నిసార్లు అన్నీ వదులుకోవడమే అసలైన గెలుపుని రుజువు చేసినట్లా? ఆలోచించాల్సిన విషయమే కదా.